కీర్తి జన్మదినాన్ని సేవగా మార్చిన సేవా భారత్ ట్రస్ట్, సేవతో సెలబ్రేషన్. కీర్తి జన్మదినాన సేవా భారత్ ట్రస్ట్ ప్రత్యేక కార్యక్రమం. రాయదుర్గం పట్టణంలో గురువారం మానవతా విలువలను చాటి చెప్పే ప్రత్యేక సేవా కార్యక్రమం జరిగింది. ఎస్సీ సెల్ కార్యదర్శి మల్లికార్జున, అనిత దంపతుల కుమార్తె కీర్తి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరుపేదలు, అవసరమైన కుటుంబాలకు ఆహార పొట్లాలు పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ వ్యవస్థాపకులు జి గంగారాం ఆధ్వర్యంలో పట్టణంలోని పేద కుటుంబాలకు భోజన పొట్లాలు అందజేయగా, జన్మదినాన్ని సేవా కార్యక్రమంగా జరుపుకోవడం ద్వారా సమాజానికి ఆదర్శంగా నిలిచారు.
పేదలకు అందరికీ, అభాగ్యులకు, అనాథులకు అందరికీ కూడా ఎందరికో ఆహారమునిచ్చి ఆశీర్వదించి వారిని తృప్తిపరిచినందుకు ఆమెకు, ఆమె కుటుంబ సభ్యులకు, వారికి అందరికీ కూడా దేవుడు సదాకాలం, శాశ్వత కాలం అంతా మంచి ఆయుష్, ఆరోగ్యమును, సమాధానమునిచ్చి అభివృద్ధిపరిచి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తూ జై భారత్.
జై భారత్, జై భారత్.